ఒక తల్లి తన బిడ్డను ఎలా ఆదరిస్తుందో అలాగే నేను ఆదరిస్తాను అని చెప్తున్నాడు. దేవుని బిడ్డ నిజంగా దేవుని ద్వారా ఆదరించబడే మనం భాగ్యవంతులం. తల్లి ఎలా తన బిడ్డను ఆదరిస్తుందో తన స్పర్శ చేత, తన మాటల చేత, తన క్రియల చేత ఎలా తల్లి ఊరడిస్తుందో దేవాది దేవుడు కూడా మనల్ని అలాగే ఆదరిస్తాడంట. కాబట్టి కష్టంలో ఉన్నప్పుడు మనం అధైర్యపడకూడదు. తల్లిలా ఆదరించే దేవుడు మనకున్నాడు. ఎప్పుడైనా బాధాకరమైన పరిస్థితులు మనకు ఎదురైనప్పుడు దేవుని బిడ్డ అధైర్యపడొద్దు, అస్సలు బాధపడొద్దు. తల్లిలా ఆదరించే దేవుడు మనకున్నాడు. ఆ ఒక్క విషయం మనం అర్థం చేసుకోగలిగితే, దేవుడు మనకున్నాడు అన్న విషయం మనం గుర్తించగలిగితే ఎంత బాధలో కూడా మనం కృంగిపోము, అధైర్యపడము. Praise the Lord, praise the Lord, praise the Lord. ఆయనంట తల్లిలా ఆదరిస్తాడంట. ఎక్కడ ఆదరిస్తాడంట? యెరూషలేములో ఆదరిస్తాడంట. యెరూషలేము అనంటే మందిరము అని అర్థం. ఎంతో బాధతో నేను దేవుని మందిరానికి వచ్చాను అక్క, దేవుని మందిరానికి వచ్చానన్నా, ఆ దేవుని మందిరంలో వినిపించిన వాక్యం ఉందే మా గుండెల్లో ఉన్న బాధనంతా తొలగించి వేసింది. Praise the Lord. మాకున్న బాధంతా తొలగిపోయింది. బాధతో దేవుని ఆలయానికి వచ్చాము, దేవుని ఆలయంలో మోకరించాము, పాటలు పాడాము, ఆరాధన చేసాము, దేవుని వాక్యం విన్నాం. తిరిగి వెళ్ళేటప్పుడు ఆదరణతో తిరిగి వెళ్ళాం. ఇంటికి వెళ్ళిన తర్వాత అసలు ఆ బాధ ఏంటో మా గుర్తే రాలేదు. Praise the Lord. అలా చెప్పిన వారు ఎంతోమంది ఉన్నారు. ఎందుకనంటే ఈ మాట దేవుడే మనకు చెప్పాడు. దేవుని మందిరంలో యెరూషలేములో నేను మిమ్మల్ని ఆదరిస్తాను. యెరూషలేం దేవుని మందిరం, దేవుని మందిరంలోనే మనం ఆదరించబడతాం. Praise the Lord, praise the Lord. ఒక దేవుడు మనకిచ్చే ఆదరణ, ఒక సంఘం మనకిచ్చే ఆదరణ లోకంలో ఎవ్వరూ మనకి ఇవ్వలేరు, ఇవ్వనుగాక ఇవ్వరు. Praise the Lord, praise the Lord.